ప్రకృతి న్యూస్కి స్వాగతం. రోజుకు వందల మందితో రద్దీగా ఉండే మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కలెక్టర్ కార్యాలయానికి తమ పనుల కోసం వచ్చే ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, ఏ కార్యాలయం ఎక్కడ ఉందో తెలియక సతమతం అవుతూ ఇబ్బందులకు గురవుతున్నారు. ఏ కార్యాలయానికి వెళ్లాలన్నా ఎవరో ఒకరి సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల దృష్ట్యా జిల్లా కలెక్టర్ స్పందించి సూచికా బోర్డు ఏర్పాటు చేయాలని కోరిన మీడియా కన్వీనర్ మద్దినేని గుట్టయ్య, సామాజిక చైతన్య వేదిక అధ్యక్షులు Guguloth Kishan Naik, Telangana tribal working journalist Mahabubabad జిల్లా అధ్యక్షులు మనోహర్ చౌహాన్.
లో కిల్లి కొట్టు లెక్క ఉండే కలెక్టర్ ఆఫీసులో సుందరీకరణ మంచి జరిగింది. మరి దీని మీద మీరు ఏమంటారు?
కలెక్టర్ ఆఫీస్ అనేది ప్రజలకు అందుబాటులో ఉన్నది. ఈ విషయంలో ఆ ప్రభుత్వాన్ని మనం అభినందించాల్సిన విషయమే. కానీ ఒక సమస్య ఏర్పడుతుంది ఇక్కడ. ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఏ కార్యాలయం ఎక్కడుందో అనే విషయం అర్థం కావటం లేదు. దానికి సంబంధించి ఈ కలెక్టర్ కార్యాలయం ముందే వాళ్ళు ఎవరైతే ఎంట్రన్స్కి ఇక్కడ రా వచ్చినప్పుడు ఏ కార్యాలయము ఏ ఏ నెంబర్లో ఉన్నది, ఒక్కొక్క కార్యాలయానికి నెంబర్లు కనుక రాయగలిగితే ఆ కా ఏ అంతస్తులో ఉన్నది అని రావటం, తర్వాత ఆ గదికి సంబంధించిన నెంబర్ కూడా ఇక అక్కడ నెంబరు ముందు ఉన్నటువంటి నెంబరు, తర్వాత ఆ గదికి సంబంధించిన నెంబర్ కనుక ఆ కార్యాలయం నెంబర్ కనుక రాయగలిగితే ప్రజలు సేఫ్గా తమ సంబంధించినటువంటి వాటిని అధికారులతోటి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కలెక్టర్ గారు చొరవ తీసుకొని ముందే సంబంధించినటువంటి ఒక బోర్డు ఏర్పాటు చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఆ విషయంలో కలెక్టర్ గారు పరిశీలించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ ఇంకో చిన్న విషయం సార్, ఒక్క విషయం సార్, సార్ ఒక్క విషయం సార్, మీరు మాట్లాడండి. ఒక ఇంకో ప్రశ్న, ఇప్పుడు అధికారులు జిల్లా అధికారులు ఉంటారు కదా, జిల్లా అధికారులకు సంబంధించిన బోర్డు ఒకటి మెనూ అనేది ఒక సంబంధించింది ఒక మ్యాప్ అనేది ఉంటుంది, అది ఎక్కడ పోస్ట్ చేయట్లేదు, దీని మీద ఎలా?
ఇప్పుడు మేము కోరేది ఏంటంటే జిల్లా ఉమ్మడి జిల్లా ఒక జిల్లాను ఆరు జిల్లాలుగా చేయడం జరిగింది, ఆరు ఏడు జిల్లాలు చేయడం జరిగింది. అదే ప్రజలు అందుబాటులో ఉండడానికి జిల్లా కలెక్టర్ కానీ జిల్లా అధికారులు ఉండడానికి పెట్టింది, అది సంతోషమే. కానీ ఇప్పుడు ప్రతి అన్ని కార్యాలయాలు ఉన్నాయి. అది కార్యాలయం ఆ ఆ రూమ్ ముందు ఏఎం ఆఫీస్ అనేది బోర్డు పెట్టాలి. ముందు కూడా అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఆఫీసులు ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో ఏమున్నాయి అని కార్యాలయం. ఇప్పుడు చదువు మేము ఎడ్యుకేటెడే, మేము అసలు ఒక్కోసారి కొత్త ఒక్కోసారి ఇప్పుడు మాకు తెలియని ఆఫీసులు కూడా చాలా ఉన్నాయి. ఏం ఆఫీస్ ఎక్కడ ఉందో తెలుస్తలేదు. మరి నిరక్షరాస్యులు వస్తే, చదివిన వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా ఆఫీస్ దొరకని పరిస్థితి. కాబట్టి మేము జిల్లా కలెక్టర్ గారికి, తర్వాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, మరి ప్రజాప్రతినిధులందరికీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇక్కడ ఏ కార్యాలయం ఎక్కడ ఏ రూమ్లో ఉన్నది అనేది ఆ ముందు కార్యాలయం పైన బోర్డు పెట్టాలి. అధికారి పేర్లు కూడా పెట్టాలి. అధికారులు ఏ అధికారి అసలు ఆ జిల్లా అధికారి పేరు ఏంది, అలా పేరు కూడా పెట్టాలి. సూపరింటెండెంట్ పేరు పెట్టాలి. అట్లా పెడితే ప్రతి వచ్చే అధికారులందరికీ కూడా ఏంటంటే ఏ ఆఫీస్ అనేది తొందరగా తెలుస్తుంది, అధికారి కూడా ఎవరు అనేది తెలుస్తుంది.
వచ్చే ప్రజలకు.
Thank you sir.